భారత రాజ్యాంగ నిర్మాత
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
మానవ హక్కులు సాధించిన అంబేద్కర్ గారు.
జిందాబాద్.
జోహార్.
జోహార్.
బిఆర్ అంబేద్కర్. బహుజనుల ఐక్యత, బహు కళాకారుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
బహు కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారిని ఈ రోజు మనం స్మరించుకోవటం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హక్కు కల్పించి వీరికి ఈ హక్కు ఉండాలి, వీరి ఈ హక్కును సాధించుకోవడానికి మాట్లాడే స్వతంత్రం అంటే వాక్ స్వతంత్రం అంటే మాట్లాడే స్వతంత్రం ప్రతి ఒక్కరికి ఉంది అని ప్రతి ఒక్కరికి ఒక్కొక్క హక్కు కల్పిస్తూ ఇచ్చేసినటువంటి ఆ యొక్క మహానుభావుని ఈరోజు తలుచుకోవడానికి ఈ అవకాశం కల్పించినటువంటి జెట్టిపాలెంవెంకటేష్ జాంబవరాజు గారికి మరియు సభకు విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారు మీరు అబ్బాయి మనోళ్ళు రెండు చీట్లు ఇది ఇటు రండి సార్ వాళ్ళు అటు కూర్చోబెట్టి ముఖ్య అతిథులకు.
సార్, ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సార్ కృష్ణారెడ్డి గారిని, మేకపోతుల కృష్ణారెడ్డి గారిని గౌరవనీయులు, అలాగే అంజయ్య గారిని దయచేసి సార్ ముందుకు రండి సార్ ప్లీజ్. బాలరాజు యాదవ్ గారు సార్ ముందుకు రండి సార్.